అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఉదార సాహసములు చూపించేటటువంటి వాడికే ప్రాణం ఇవ్వడానికి ఉంటాడు. వీడికి సంతోషం కలిగితే ఇవ్వడు, ఇప్పించడు. ఇయ్యా ఏమిటది? ఇయ్యా ఇప్పింపంగల అయ్యలకే గాక మీసం అన్యులకేలా రొయ్యకు లేదో అన్నాడు. వాడు ఇవ్వను ఇవ్వాలట, ఇంకొకడికి ఇప్పించను ఇప్పించాడు. కొంత దగ్గర లేకపోతే ఇంకొకటి చెప్పి తోడు చెప్పి ఇప్పించారు. ఇయ్యా ఇప్పింపంగల అయ్యలకే కాక మీసం అన్యులకేలా రొయ్యకు లేదా బారెడు అన్నాడు. అది తీసేసుకుంటే మంచిది అని ఎవడి కోపం వచ్చింది, ఒక తీయించేస్తాను ఆ నుంచోవాలి, అవసరమైతే రెండు తనాలు ఒకటి పడాలి, వాడి కోసం అని అయితే ప్రాణాలు ఇవ్వడానికి ఎవడైనా నుంచుంటాడు. అది సంతోషం వచ్చింది, అరే ఇదిగో నా దగ్గర ఇది ఉంది, నీకెంత కావాలో నువ్వు కావాల్సింది తీసుకో, నాకు రెండు రూపాయలు ఉంటే చాలు ఇంటికి చేరతాను, మిగిలింది నీ ప్రమాదం నువ్వు గడుపుకో అని బయట పారేసాం. వాడు మనకు అవసరమైనప్పుడు మళ్ళీ ప్రాణం ఇస్తాడు. ఏమీ చేయకుండా ఉండేటటువంటి వాడిని ఏదో ముసలెద్దులాగా తిరిగేటటువంటి వాడి మొహం ఎవరు చూస్తారు? ఇంక అసలు వాడిని ఎవరు లక్ష్య పెట్టరు. వాడు ఎందుకైనా పనికొస్తాడేమో కానీ నాయకుడుగా మాత్రము వాడు పనికిరాడు. అందువల్ల అతి భీరు, అతి క్లీవం అయిన ప్రతిదానికి పిరికితనం. ఒకటితోటి మాట్లాడాలంటే పిరికితనం, ఒకటితోటి సాహసం చేయాలంటే పిరికితనం. ఇలా ఉండేవాడిని మాత్రము పరిపాలకుడుగా మాత్రము నాయకుడుగా మాత్రం ఎవరు చేరనివ్వరు, వాడి మొహం చూడరు మనుషులు ఎవళ్ళు కూడా. సకృతస్య హితే శోకో విపరీతే కథం భవేత్తు. వాళ్ళు నీకు ఉపకారం చేశారా, నిన్ను గౌరవించారా, ఏడుస్తావేమిటిరా, సంతోషించాల్సింది పోయి నీవు ఉపకారం చేసినందుకు వాళ్ళని నువ్వు సత్కరించాలి. మా కృతం శోభనం పార్థైహి శోకం ఆలంబ్య నాశయ. నీకు చేయవలసింది ఇంకా ఏదైనా మంచి పని చేయలేదు, వాళ్ళు నీకు ఇంత ఉపకారం చేశారు, వాళ్ళు చేసినటువంటి ఉపకారాన్ని ఇలా ఏడుస్తూ కూర్చొని దాన్ని నాశనం చేసుకో. ఇది నువ్వు బాగుపడ్డానికి తగినటువంటి సందర్భం. ఎత్ర హర్షస్త్వయా కార్య, ఇప్పుడు నిజంగా నువ్వు సంతోషించి అందరినీ సత్కరించవలసినటువంటి సమయం. ఆ మాట చెప్పాడండి. సత్కర్తవ్యాశ్చ పాండవాహ. ఇప్పుడు పాండవులను పిలిచి, ఒరే మీరు ఇంత ఉపకారం చేశారు నాకు, నేను ఇన్నాళ్ళ నుంచి ఏమిటో అనుకున్నాను, మీ రాజ్యం మీరు ఏలుకోండి అని వాళ్ళ రాజ్యం నువ్వు వాళ్ళకి ఇచ్చేసేస్తే ఇంతకంటే సగౌరవంగా వాళ్ళతోటి కలిసి ఉండేటటువంటి పరిస్థితి రాదు. ఇది గొప్ప అవకాశం అన్నాడు. సరిగ్గా ధృతరాష్ట్రుడికి ద్రోణుడు చెప్పాడే, భీష్ముడు చెప్పారే, అక్కడ పాండవులు లక్క ఇంట్లో చచ్చిపోకుండా ఉండడం నీ అదృష్టం అన్నారు. లేకపోతే నీకు ఈ అపకీర్తి పోయేది కాదు, వాళ్ళు బతికారు గనక ఆ వచ్చిన అపకీర్తిని ఇప్పుడు నువ్వు తొలగించుకునే అవకాశం వచ్చింది. అలాగే పాపం శకుని కూడా ఏదో చేశాం అయిపోయింది, నీ ప్రాణాలు వాళ్ళు కాపాడారు, నా ప్రాణాలు కాపాడారు కనుక గతం మర్చిపోదాం, మీ రాజ్యం మీరు వెళ్ళుకోండి అని వాళ్ళకి ఇచ్చేసేయి. అసలు గొడవ అంటూ ఉండదు, ఎవరికి బాధ ఉండదు. ప్రసీదమా త్యజాత్మానం తుష్టశ్చ సుకృతం స్మర ప్రయచ్చ రాజ్యం పార్థానాం యశో ధర్మమవాప్నుతి. అనవసరంగా ఏడవకు, నువ్వు కూర్చుని శాంతించు, సంతోషించు, సంతృప్తి చెందు, సుకృతం స్మర. వాళ్ళు పుణ్యం చేశారు, ఇప్పుడు మంచి పని చేశారు, దాన్ని జ్ఞాపకం పెట్టుకో, కృతజ్ఞుడవు కా. ప్రయచ్చ రాజ్యం పార్థానం, వాళ్ళ రాజ్యం చక్కగా వాళ్ళకి. క్రియామేతాం సమాగ సమాజ్ఞాయ కృతజ్ఞస్త్వం భవిష్యసి. ఇలా చేస్తే దుర్యోధనుడు ఏదో తెలియక అపకారం చేశాడు గాని కృతజ్ఞుడు అయ్యాడండి అని అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటారు. సౌభ్రాత్రం పాండవ కృత్వా సమవస్థాప్య చ తాన్ పిత్రియం రాజ్యం ప్రయచ్చ ఏషాం తత సుఖమవాప్స్యసి. ఈ కృతజ్ఞతతోటి వాళ్ళని పిలిచి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చావంటే, వాళ్ళ రాజ్యంలో వాళ్ళని అట్టే పెడితే అది కూడా నువ్వేం దయదలిచి ఇచ్చేది కాదు నిజానికి, వాళ్ళది ఆ రాజ్యం, పిత్రియం రాజ్యం, వాళ్ళ తండ్రిది ఆ రాజ్యం. అది ఇచ్చేస్తే నువ్వు సుఖపడతావు, వాళ్ళనేదో ఇచ్చేయడం అనేటువంటిది సుఖం అవాప్స్యసి అని శకుని తెగవేసి చెప్పాడు.
శకుని మాటలు విన్నట్ట దుశ్శాసనుడు వైపు చూశాడు. వాడు పాదాల మీదే పడుకుని ఉన్నాడు, ఇంకా వదలలేదు వాడు. ఒక్కసారి వాడిని పైకి లేవదీసి కౌగిలించుకున్నాడు. కర్ణుడు కదా ముందర అలాగిలాగ చెప్పుకుని వచ్చాడు, ముందర వాడు చెప్పేశాడు. ముందరే శకుని చెబితే ఎలా ఉండేదో వచ్చినటువంటి పెద్ద బాధ. ఒక అభిప్రాయం మనసులో పడ్డ తర్వాత దాన్ని పెకలించడం కష్టం. అందుకోసం అని అన్నట్ట ఉత్థాప్య సంపరిష్వజ్య ప్రీత్యా అజిఘ్రత మూర్ధని. ఒక్కసారి శిరస్సు మూర్కున్నాడు అతని ప్రేమకు. వాళ్ళనిద్దరినీ సరే కర్ణుడు శకుని చెప్పింది విన్నాడు కదా, కానీ ఇతని మాత్రం మనస్సులోంచి ఆ భావం పోవటం లేదు, సిగ్గు పోవటం లేదు అన్నట్ట. నా ధర్మధన సౌఖ్యేన నైశ్వర్యేణ చాజ్ఞయ నైవ భోగైశ్చ మే కార్యం మా విహన్యత గచ్చత. ధర్మము లేదు, అధర్మము లేదు, భోగము లేదు, ఐశ్వర్యము లేదు, నాకు ఎందుకయ్యా ఇవి వచ్చినవేను. ఒకడు చూడండి నిత్య దుఃఖితుడు ఉంటూ ఉంటాడు, వాడి మొహం చూస్తే మనకు కూడా దుఃఖం వస్తూ ఉంటుంది. ఎందుకురా ఏడుస్తున్నావు అంటే ఏడేళ్ల క్రితం చచ్చిపోయాను అన్నట్టు వాడు అలా ఉంటుంది. అలాగా ఆ నిత్య దుఃఖిత్వం కాకుండా నాకు ఎందుకు వచ్చింది, నాకు డబ్బు ఎందుకు చెప్పు, ధర్మం ఎందుకు చెప్పు, సౌఖ్యం ఎందుకు చెప్పు, నన్ను ఇలా చచ్చిపోనివ్వండి, నన్ను బాధించకండి, నన్ను చంపకండి అన్నట్టు. పైగా నన్ను చంపక చచ్చిపోనివ్వండి అన్నాడు. నిశ్చితే ఎం మమ మతి, నేను కావాలని ఇలా నిర్ణయించుకున్నాను. ఆ అందరూ గురు గౌరవించదగిన వాళ్లే, మంచిది, మీరు సుఖంగా హస్తినాపురానికి వెళ్ళిపోండి అన్నాడప్పటికీ మిగతా వాళ్ళు అన్నారట, సరే అయితే మేము చెప్పిన మాట నువ్వు వినకపోతేను, యా గతిస్తవ రాజేంద్ర సా అస్మాకమపి భారత కథం వా సంప్రవేక్ష్యామః తద్విహీనా పురం స్వయం. సరే మేము చెప్పిన మాటలు నీకు నచ్చకపోతే పోనీ, నువ్వు చెప్పిన మాటలు వినినందువల్ల ఇంతవరకు సుఖపడి ఇప్పుడు మా మాట నువ్వు నువ్వు చెప్పిన మాటలు వినినందువల్ల కష్టం వస్తూ ఉంటే మా వదిలేస్తామా నిన్ను? నువ్వు ప్రాయోపవేశమే చేద్దాం అనుకుంటే మేము ప్రాయోపవేశమే చేస్తాం, నువ్వు ప్రాణాలు విడిస్తే మేము ప్రాణాలు విడిచిపెడతాం, మాకు అదే గతి, ఇక్కడే ఉంటాం, ఏమన్నా సరే మీ కర్మ అన్నాడు. అనలేదు, ఇక మాట్లాడకుండా విన్నాడు, ఊరుకున్నాడు. తన నిశ్చయం మాత్రం మార్చుకోకుండా నిరాహార దీక్ష బట్టి అలాగే ఉన్నాడు. సరేలే రాత్రి ఆకలిస్తే తెల్లారేటప్పటికి ఎలా మారతాడో పోనీ ఓ రోజు మాడిని అనుకున్నారు. ఇప్పుడు ఇక ఎంత చెప్పినా లాభం లేదు, తర్వాత చెబుదాం అనుకున్నారు. ఎవరి డేరాలోకి వాళ్ళు పోయి పడుకున్నారు. ఇక వచ్చిన బాధ ఏమిటంటే, నేను చచ్చిపోతానన్నా కానీ పార్టీ వాళ్ళు చచ్చిపోనివ్వరు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నేను కేసు ఉపసంహరించుకుంటానంటాడు వీడు కోర్టులోకి వెళ్ళిన వాడు. నీ కోసం మేము నీ తంటాలు పడి వాడితోటి బుర్ర బద్దలు కొట్టించుకుని వాళ్ళతో నువ్వు ఇవాళ కేసు ఉపసంహరించుకుంటావు, జాగ్రత్త చస్తావు ఇలా చేశావంటేను, చివరి దాకా చూడాల్సిందే, ఎవడు ఏమైనా సరే ఈ కేసు మధ్యలో వదలడానికి వీలు లేదు అంటారు. అలాంటి వీడి పార్టీ పాతాళంలో ఉంది, వీడికి అండర్ గ్రౌండ్ సరిగ్గాను.
దాన్ని ఏమిటంటారు, నెదర్లాండ్ అంటారు. దానికి ఏదో కింద ఉండేటటువంటిది. అక్కడ ఉన్నారు దుర్యోధనుడికి రాక్షసులు, దుర్యోధన పక్షం వాళ్ళు, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ ఆలోచించారు, అరే మన పార్టీ దుర్బలం అయిపోతుంది, స్వపక్ష క్షీణతాం అన్నాడు, మన పక్షం బలహీనం అయిపోతుంది అని. పార్టీ అంటే ఇంగ్లీషు, పక్షం అంటేనేమో సంస్కృతం, సరిగ్గా అదే మాట. మన పార్టీ కాస్త పాడైపోతుంది అనుకున్నారట దైతేయులు దానవులు అందరూ కూడా. వెంటనే ఏం చేశారట అంటే కొంచెం హోమాలు మంత్రాలు తెలిసినటువంటి వాళ్ళని బ్రాహ్మణుల్ని రప్పించారట. రప్పించి, అయ్యా మీరు ఏం చేస్తారో ఏమిటో తెలియదు, ఐదు నిమిషాల్లో మాకు ఇక్కడికి దుర్యోధనుడు రావాలి, ఏం హోమాలు చేస్తారు ఏం యజ్ఞాలు చేస్తారో చెప్పండి అన్నారు. సరే కల్పం ఉంది అన్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పారు, కూర్చోబెట్టారు, వాళ్ళు హోమం చేశారు. హోమం చేసేప్పటికి ఓ కుర్చీ బయలుదేరి వచ్చింది. ఏమిటి ఆజ్ఞ అంది అది ఆ దాంట్లోంచి కూర్చి, దుర్యోధనుని నిమిషాల మీద ఇక్కడికి తీసుకురా అని ఆజ్ఞాపించారు. సరే వాళ్ళని తీసుకుని వచ్చారు. ఏమిటయ్యా నువ్వు ఎంతో చేస్తావని చెప్పాను, మేము వాళ్ళని వీళ్ళని పంపించి నీకు సహాయకులుగా తయారు చేస్తే నువ్వు చచ్చిపోతానని అక్కడ కూర్చున్నావేంటి, నువ్వు చచ్చిపోవడానికి వీల్లేదు, నువ్వు బతికి ఉండాల్సిందే అన్నారు. వీరికి ప్రధానంగా పట్టుకున్నది ఏమిటంటే ఇంతవరకు కర్ణుడి మీద, అది కర్ణుడికి తెలుసు, అందుకే కర్ణుడు అంత ఎగరడానికి కారణం. అర్జునుడు వచ్చాడు, తనని కాళ్ళు చేతులు కట్టి తీసుకుపోయి కలిగినటువంటి వాడికి తమ్ముడు, వాడికి స్నేహితుడు అర్జునుడు. వాళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడుకున్నారు, కౌగులించుకున్నారు. వాడు ఏది చేయమంటే అది చేశాడు. అర్జునుడు ఆ గంధర్వుడిని చావగొట్టాడు. ఆ తర్వాతనేమో అతడు వచ్చి వీళ్ళు ఏం చెబితే ఆ పని చేశాడు. వాళ్ళు విడిచిపెట్టమంటే మాట్లాడకుండా విడిచిపెట్టాడు. అంత కోపం మనస్సులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు తన ఆలోచనల దగ్గర నుంచి తెలుసుకోగలిగిన శక్తి కలిగినటువంటి వాళ్ళు పాండవులకు సహాయంగా ఉన్నారు. అర్జునుడు మహావీరుడు అయిపోయాడు. ఎవడిని ఇంతగా అర్జునుడు జయించాడో వాడి సైనికులతోటి పోరాడలేక కర్ణుడు పారిపోయాడు. ఆ కర్ణుడేమో అర్జునుడిని చంపుతాడని తన ఇన్నాళ్ళ నుంచి ఆశ పెట్టుకున్నాడు. మన కోరికలు తీరేవి కాదు కనుక అవమానంతో చచ్చేదానికంటే ఇప్పుడే చావడం మంచిది అని దుర్యోధనుడు నిర్ణయించుకున్నాడు. ఇది వీళ్ళు అసలు హైకమాండ్ పార్టీ వాళ్ళు కనిపెట్టారు, పాతాళంలో ఉన్నటువంటి వాళ్ళు. కర్ణుడు అర్జునుడిని చూసి జడుసుకున్నావు కదా నువ్వు, అర్జునుడు చచ్చిపోవడానికి ఏర్పాటు మేము చేశాం అన్నారు. ఏమిటి అంటే ఇది చాలా భారత రహస్యాలకి తాళం చెవులు. ఇదిగో ఇక్కడ తాళం చెవు ఉంది ఇక్కడ. ఏమిటిట అంటే అది అర్జునుడు మహావీరుడు అయిపోయాడు, మహాస్త్రవేత్త అయ్యాడని నువ్వు భయపడక్కర్లేదు, అర్జునుడిని చంపగలవాడు కర్ణుడున్నాడు అన్నాడు. కర్ణుడు ప్రయోజకత్వం చూశాం కదయ్యా అని అంటావేమో, కృష్ణుడు చంపిన నరకాసురుడు ఉన్నాడే, కృష్ణుడి మీద కక్ష తీరక కర్ణుణ్ణి ఆవేశించుకుని ఉన్నట్టు ఇప్పుడు తన స్వశక్తితోటి చంపలేకపోయాడు. తన శక్తి కర్ణుడి శక్తి రెండూ కలిస్తే కృష్ణుడు కృష్ణుడిని చంపగలడు, కృష్ణుడికి ఇష్టుడైనటువంటి వాడిని చంపగలడు. కృష్ణుడికి ప్రాణం అర్జునుడు. అంచేతను వాడిని చంపలేకపోయినా వాడి వాడిని చంపితే వాడికి కష్టం వేస్తుంది, బాధ కలుగుతుంది, వాడికి కావాల్సింది అదే. అందుకని నరకాసురుడు ఇప్పుడు కర్ణుడిని ఆవేశించుకుని ఉన్నాడు. ఇంకా భగదత్తుడు మొదలైనటువంటి వాళ్ళు అనేకులు మా అంశాల వల్ల పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ నీకు సాయం చేస్తారు. అర్జునుడిని కర్ణుడు చంపేస్తాడు, నీకు ఎందుకు మేము చెబుతున్నాంగా అన్నారు పైగా. దానితోటి దుర్యోధనుడు కొంచెం ఆశ వేసింది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.